పేద మహిళల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రధాని మోడీ నారీ శక్తి పేరుతో అనేక కార్యక్రమాలు తీసుకొచ్చారని ఎంపీ లక్ష్మణ్ తెలిపారు. నేడు మహిళలు అన్ని రంగాల్లో ముందు వరుసలో ఉన్నారని, మహిళలకు వృత్తి నైపుణ్యాన్ని కల్పించి ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. అంగన్వాడీ టీచర్లకు, చిన్నారులకు ఎంపీ లక్ష్మణ్ స్టేషనరీ, నోట్బుక్స్ పంపిణీ చేశారు.
విమానం, యుద్ధ విమానాలు కూడా నడిపే స్థాయి మోదీ గారు ఇవాళ వారికి ఈ మధ్యలో లఖ్పతి దీది పేరు మీద 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులుగా చేయడానికి నమో డ్రోన్ పేరు మీద పంట పొలాలకు ఉపయోగపడేటువంటి ఎరువులు, విత్తనాలు కోసం కేవలం మహిళా సంఘాలకు మాత్రమే డ్రోన్ సదుపాయం కల్పించి వారిని ఏ రకంగా సశక్తీకరణ, వాళ్ళను ఏ రకంగా ఇవాళ సమాజంలో ఆదాయం సమకూర్చే వనరులుగా మారుస్తున్నారో మీరు బాగా చదువుకొని ప్రభుత్వ పాఠశాల చదువుతున్నారు కాబట్టి మీలో న్యూనతా భావన ఉండాల్సిన అవసరం లేదు.